To Pragathi news. ఏపీ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయిస్ ఫెడరేషన్ గూడూరు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సమ్మె కాలపు ఒప్పందాలు, ఇంజనీరింగ్ కార్మికుల వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు నిర్వహించడంలో భాగంగా గూడూరు పట్టణంలో సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం వద్ద కార్మికులు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కమిటీ గౌరవ అధ్యక్షులు జోగి శివకుమార్, సిఐటియు అధ్యక్షులు బివి రమణయ్య, భవన నిర్మాణ శాఖ అధ్యక్షులు పి శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తిరుపతి జిల్లా గూడూరు మున్సిపల్ కార్మికులందరూ కలిసి మున్సిపల్ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత సమ్మెకాలపు ఒప్పందాలు, ఇంజనీర్ కార్మికుల జీతాల పెంపు. గత సంవత్సరం 2023 డిసెంబర్ 26వ తేదీ జరిగిన సమ్మె నుండి మళ్ళీ 10/1/2024 జరిగిన సమ్మె కాలంలో కొన్ని డిమాండ్స్ రాష్ట్ర కమిటీ అడగడం జరిగింది. ఆ డిమాండ్స్ను రాష్ట్ర ప్రభుత్వం రాతపూర్వకంగా రాసిందే కానీ జీవోలు రాసి ఇవ్వలేదు. అందువలన ఈ ధర్నాను మేము నిర్వహిస్తున్నామని తెలియజేస్తూ ఇట్లు పట్టణ కార్యదర్శి గూడూరు.
అధ్యక్షుడిని పివి రమణయ్య. కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలు గడుస్తుంది. అధికారంలోకి రాకముందు మున్సిపల్ కార్మికులకి ఇంజనీరింగ్ అవుట్సోర్సింగ్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా 46,000 మంది పైబడి ఉన్నారు. వాళ్ళకందరికీ గత ప్రభుత్వం రాతపూర్వకంగా హామీలు ఇచ్చి మేము ఎన్నికల్లో గెలిస్తే తప్పనిసరిగా మీకు న్యాయం చేస్తామన్నారు. అది పతనమైపోయింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చేటప్పుడు మీ అందరికీ పర్మనెంట్ చేస్తాం, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తాం, దేశవ్యాప్తంగా మున్సిపల్ రంగానికి ఒక వెలుగు తీసుకొస్తాం అంటే హామీలతో అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి వాళ్ళకి గెలిపించడం జరిగింది. ఇప్పుడు ఈ హామీలను పక్కన పెట్టి నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. ఈ మున్సిపల్ కార్మికులు చనిపోతే వాళ్ళ కుటుంబంలో ఉద్యోగాలు ఇవ్వడం పక్కన పెట్టారు. ప్రభుత్వ ఉద్యోగాలకి వయోపరిమితి 62 సంవత్సరాలు ఉండగా ఈ మున్సిపల్ కార్మికులకి 60 సంవత్సరాలకే ఇంటికి పంపిస్తున్నారు. ఇది ఏంది, ఈ కార్మికులు పరిస్థితి ఏంది అనేది మేము సిఐటియుగా మిమ్మల్ని ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. ఇప్పటికైనా స్పందించి రావాల్సిన బకాయిలు వెంటనే మంజూరు చేసి వీళ్ళకి ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పి అప్పటి వరకు మేము పోరాటాలు కొనసాగిస్తూ ఉన్నామని చెప్పి ఇందు మూలంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
కార్మికుల ఒప్పందం సమ్మెలో ఇచ్చిన ఒప్పందాలు వెంటనే, సమ్మెలో ఇచ్చిన ఒప్పందాలు వెంటనే అమలు చేయాలి. సమ్మెలో ఇచ్చిన ఒప్పందాలు వెంటనే అమలు చేయాలి. సమ్మెలో ఇచ్చిన ఒప్పందాలను పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే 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 పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. CITU, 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 CITU. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ వర్కర్స్ యూనియన్ సిఐటి కింద ధర్నాలు జరుగుతున్నాయి ఈరోజు. దీని ముఖ్య ఉద్దేశం రావాల్సిన బకాయిలు, సమ్మెలో ఒప్పందం కుదుర్చుకుని రావాల్సిన బకాయిలన్నీ ఇవ్వాలి. 60 ఏళ్ళకే రిటైర్డ్ అవుతున్నారని మేము పోయిన 3 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం. 62 చేస్తామని చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే వెంటనే చేస్తానని హామీ ఇచ్చాడు. ఆ హామీ కూడా ఇంకా మర్చిపోయాడు. ఇప్పుడు ముఖ్యంగా రేపు పిఆర్సీలో మా కార్మికులకందరికీ జీతాలు మా పనికి ఆధారంగానే జీతాలు.